నీవు ఎప్పుడైనా ఆలోచించావా, నాగుల పంచమి ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఈ రోజు ఎందుకు పాములను పూజిస్తారు? దీని వెనుక దాగిన పురాతన రహస్యమేమిటి? నాగుల పంచమి ప్రారంభం అంటే ఏదో సాధారణ సంఘటన కాదు. ఈ పండుగ మహాభారత కాలంతో నేరుగా ముడిపడి ఉంది. ఆ కాలంలో ధర్మం, అధర్మం మధ్య భీకరమైన సంఘర్షణ జరుగుతోంది. పాపం యొక్క జ్వాలల్లో ఒక మొత్తం వంశం బూడిదైపోయే స్థితిలో ఉంది. అలాంటి సమయంలో ఒక కథ జన్మించింది. ఇది ఈరోజు కూడా మన జీవితాలను పాము భయం, పాపం, దున్హకాల నుండి విముక్తి చేసే శక్తిని కలిగ ఉంది. స్వయంగా శివుడు చెప్పాడు, నాగుల పంచమి రోజున ఈ పుణ్యకథను వినేవారి అసంఖ్యాక దున్హకాలు తొలగిపోతాయి. వారి కుటుంబంలో ఎవరూ ఎప్పటికీ పాము కాటుకు గురికారు. ఇది సాధారణ ఆశీర్వాదం కాదు. ఈ దివ్యకథ యొక్క శక్తి తరతరాలుగా కొనసాగుతోంది. రండి, నీవును ఆ పురాతన కాలంలోకి తీసుకెళ్తాను. మహాభారత యుద్ధం తర్వాత పాండవ వంశంలో రాజు పరీక్షితుడు హస్తినాపుర సింహాసనంపై ఆసీనుడయ్యాడు. పరీక్షితుడు మహాన్ ధనుర్ధారి అర్జునుడి మనవడు, అభిమన్యుని కుమారుడు. అతను ధర్మపరాయణుడు, ప్రజలను ప్రేమించే రాజు. ఆ తర్వాత ఈ పరీక్షితుడి కథే నాగుల పంచమి పండుగకు పురాణ ఆధారమైంది. ఒకరోజు పరీక్షితుడు వేటకోసం అడవిలోకి వెళ్లాడు. మధ్యాహ్నం ఎండలో దాహంతో అలమటిస్తూ అతనికి ఒక ఆశ్రమం కనిపించింది. అక్కడ శమీకుడు అనే ఋషి ధ్యానంలో మునిగి మౌన సాధనలో ఉన్నాడు. పరీక్షితుడు వినయంగా ఆ ఋషిని ప్రణమిల్లి నీళ్లు అడిగాడు. కాని ఋషి తన ధ్యానంలో లీనమై ఉండటంతో రాజు మాటలకు సమాధానం ఇవ్వలేదు. పరీక్షితుడు కొంత సమయం వేచిచూశాడు. పదే పదే అడిగాడు. కాని శమీకుడు కళ్ళు తెరవలేదు. దీంతో రాజుకు ఋషి తనను అవమానిస్తున్నాడని అనిపించింది. వరుసగా అవహేళనకు గురైన పరీక్షితుడికి కోపం వచ్చింది. కోపంతో చుట్టూ చూస్తూ అతని దృష్టి ఒక చచ్చిన పాముమీద పడింది. ఆవేశంలో పరీక్షితుడు ఆ చచ్చిన పామును తీసి అవమానం కోసం శమీకుడి భుజంపై వేశాడు. అయినా ఋషి ఎలాంటి స్పందనా చూపలేదు. ధ్యానంలోనే ఉన్నాడు. రాజు కొంతసేపు అక్కడే ఉన్నాడు. కాని కోపంతో ఊగపోతూ మహల్కి తిరిగివచ్చాడు. త్వరలోనే అతని కోపం చల్లారింది. తాను చేసిన పనికి పశ్చాత్తాపం కలిగింది. ఆశ్రమంలో ఒక శిష్యుడు తన గురువు శమీకుడి మెడలో చచ్చిన పాము కనిపించడం చూశాడు. ఈ దృశ్యం చూసి అతను ఆగ్రహంతో ఊగపోయాడు. వెంటనే సమీపంలో తపస్సు చేస్తున్న శమీకుడి కుమారుడు శృంగ వద్దకు పరిగెత్తాడు. శిష్యుడు శృంగికి జరిగిన విషయం చెప్పాడు. రాజు పరీక్షితుడు మీ తండ్రిని ఘోరంగా అవమానించాడు అని. శృంగ ఈ విషయం వినగానే కోపంతో రగిలిపోయాడు. శృంగ స్వయంగా తపస్వి, తేజస్వి, కాని స్వభావంలో ఉగ్రుడు. తండ్రి అవమానం గురించి విని అతని కోపం ఏడో ఆకాశానికి చేరింది.
ఆవేశంతో శృంగ చేతిలో నీళ్లు తీసుకుని పరీక్షితుడికి భయంకరమైన శాపమిచ్చాడు. గట్టిగా ప్రకటించాడు, నా తపస్వి తండ్రిని అవమానించిన ఆ దుష్టరాజు ఏడవ రోజున తక్షకుడు అనే పాము కాటుకు గురై ఆ పాము విషంతో మరణిస్తాడు. కొంత సమయం తర్వాత శమీకుడు తన ధ్యానం నుండి మేల్కొన్నాడు. మెడలో చచ్చిన పాము చూసి విషాదంలో మునిగిపోయాడు. శిష్యుడు జరిగిన సంఘటన, శృంగ ఇచ్చిన శాపం గురించి చెప్పాడు. ఈ విషయం విని శమీకుడు ఆందోళనకు గురయ్యాడు. తన కుమారుడితో బాధపడుతూ అన్నాడు, తండ్రీ, కోపంలో నీవు చాలా కైన శాపమిచ్చావు. పరీక్షితుడు తప్పు చేశాడు, కాని అతను ధర్మాత్ముడైన రాజు. నీ శాపంతో ఒక ధర్మపరుడి జీవితం ముగసిపోతుంది. శమీకుడు తన కుమారుడి తీవ్ర ప్రతిస్పందనకు దున్హకించాడు, ఎందుకంటే పరీక్షితుడు స్వభావంలో చెడ్డవాడు కాదు. కాని శాపమిచ్చేసిన తర్వాత దాన్ని మార్చడం సాధ్యం కాదు. వెంటనే శమీకుడు ఒక శిష్యుడిని రాజదర్బారుకు పంపాడు, పరీక్షితుడికి ఈ శాపం గురించి తెలియజేయడానికి. శిష్యుడు మహల్కి చేరుకుని ఏడు రోజుల తర్వాత తక్షకపాము మిమ్మల్ని కాటేస్తుంది అని చెప్పాడు. శృంగ శాపం గురించి తెలిసిన పరీక్షితుడు ఒక్కసారిగా స్తబ్ధుడైపోయాడు. భూమి కాళ్ల కింద జారిపోయినట్లు అనిపించింది. క్షణంలో అతని కోపం తొలగిపోయి హృదయం పశ్చాత్తాపంతో నిండిపోయింది. తన కోపంలో చేసిన పని ఎంత అన్యాయమో అర్థమైంది. ఇప్పుడు అతని జీవితంలో కేవలం ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. శాపం తెలిసిన తర్వాత పరీక్షితుడు తన మిగిలిన రోజులను భగవంతుడి భక్తిలో, ఆత్మచింతనలో గడపాలని నిర్ణయించాడు. అలాగే తన రక్షణ కోసం కయిన ఏర్పాట్లు చేశాడు, ఎలాంటి పాము తన దగ్గరకు రాకుండా. ఒక ఎత్తైన స్తంభంలాంటి మహల్ యొక్క అత్యంత ఎగువ గదిలో నివాసం ఏర్పాటు చేశాడు. చుట్టూ జాగ్రత్తగా కాపలాదారులను నియమించాడు. ఒక చిన్న జీవి కూడా లోపలికి రాకూడదని ఆదేశించాడు. రాజు ఆహారం, నీళ్లను బహుదశల్లో పరీక్షించిన తర్వాత మాత్రమే అతని వద్దకు చేర్చేవారు. పాము కాటు నుండి రక్షించడానికి అనేక వైద్యులు, తాంత్రికులను కూడా సిద్ధంగా ఉంచారు. ఈ ఏర్పాట్లతో పాటు పరీక్షితుడు తన సమయాన్ని భగవంతుడి స్మరణలో, పశ్చాత్తాపంలో గడపడం ప్రారంభించాడు. ఇదిలా ఉంటే ఏడవ రోజు సమీపిస్తున్న కొద్దీ నాగలోకంలో కలకలం రేగింది. రాజుకు ఇచ్చిన శాపాన్ని సత్యం చేయడానికి స్వయంగా నాగరాజు తక్షకుడు ముందుకు రావాల్సి వచ్చింది. నిర్ణీత సమయంలో తక్షకుడు తన లక్ష్యం వైపు బయలుదేరాడు. దారిలో అతనికి కశ్యపుడు అనే తపస్వీ ఋషి ఎదురయ్యాడు. ఆ ఋషి తన మంత్రశక్తితో పరీక్షితుడిని రక్షించడానికి హస్తినాపురం వెళ్తున్నాడు. తక్షకుడు తన విషశక్తిని ప్రదర్శిస్తూ సమీపంలోని ఒక ఆకుపచ్చని చెట్టును కాటేసి క్షణంలో బూడిద చేశాడు.
కశ్యపుడు వెంటనే తన మంత్రాలతో ఆ కాలిపోయిన చెట్టును మళ్లీ ఆకుపచ్చగా చేశాడు. దీన్ని చూసి తక్షకుడు ఆశ్చర్యపోయాడు. కాని రాజును శాపం నుండి కాపాడే ఋషి ప్రయత్నాన్ని విఫలం చేయాలని నిశ్చయించాడు. తక్షకుడు కశ్యపుడికి గుండెలు గుండెలు ధనమిచ్చి అతన్ని వెనక్కి పంపాడు. తద్వారా రాజును రక్షించకుండా చేశాడు. ఇప్పుడు తక్షకుడు ఏ అడ్డంకీ లేకుండా హస్తినాపురం చేరుకున్నాడు. మహల్ దగ్గరకు వచ్చి ఒక కొత్త ఉపాయం ఆలోచించాడు. తనను తాను ఒక చిన్న కీటకంగా మార్చుకుని సమీపంలోని తోటలో ఒక పండిన మామిడి పండు లోపల దాక్కున్నాడు. కాపలాదారులు ఆ పండును సాధారణమైనదిగా భావించి టోకరాతో సహా మహల్ లోపలికి పంపారు. ఏడవ రోజు చివరి గడియలో పరీక్షితుడికి శాప సమయం దాటిపోయిందని, సంకటం తప్పిందని అనిపించింది. అతను కొంచెం నిశ్చింతగా ఉండగా సేవకుడు తాజా పండ్ల టోకరాతో గదిలోకి వచ్చాడు. పరీక్షితుడు ఒక మామిడి పండు తీసుకుని కోయడానికి ప్రయత్నిస్తుండగా ఆ పండులో నుండి ఒక చిన్న కీటకం బయటకు జారి నేలపై పడింది. క్షణంలో ఆ కీటకం ఒక భయంకరమైన పెద్ద పాముగా మారడం ప్రారంభమైంది. చూస్తుండగానే నాగరాజు తక్షకుడు తన పూర్తి భయానక రూపంతో రాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. ఈ భయంకర దృశ్యం చూసిన పరీక్షితుడు ఋషి శాపం తప్పదని అర్థమైంది. నిస్సహాయంగా భగవంతుడి నామాన్ని స్మరిస్తూ తన అంతం సమీపిస్తున్నట్లు గ్రహించాడు. వెంటనే తక్షకుడు పిడుగులా దూసుకొచ్చి పరీక్షితుడిని కాటేశాడు. విషం తక్షణం వ్యాపించింది. పరీక్షితుడు తక్షకుడి కాటుతో తడమాడసాగాడు. కొన్ని క్షణాల్లోనే అతని జీవితం ముగసిపోయింది. మహల్లో హాహాకారం రేగింది. రక్షకులు కత్తులతో తక్షకుడిపై దాడి చేయడానికి పరిగెత్తారు. కాని అతను వేగంగా హిస్సుమని కిటికీగుండా చీకటిలోకి మాయమైపోయాడు. ఇలా ఏడవ రోజున ఋషి శాపం ఫలించింది. తక్షకుడి విషంతో పరీక్షితుడు మరణించాడు. హస్తినాపురంలో శోకం వ్యాపించింది. ప్రజలు తమ ప్రియమైన రాజు ఇలాంటి దుఃఖదాయక మరణంతో స్తబ్ధమై భయపడ్డారు. పరీక్షితుడు తన వెనుక ఒక కుమారుడిని వదిలి వెళ్లాడు. రాజకుమారుడు జనమేజయుడు తండ్రి మరణం తర్వాత యువరాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. తండ్రి దుఃఖదాయక మరణంతో అతను లోలోపల కుమిలిపోయాడు. తండ్రి చితిముందు నిలబడి కోపంతో శోకంతో శపథం చేశాడు. నాగజాతిని సమూలంగా నాశనం చేసి నా తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకుంటాను. అతని కళ్లలో కోప ధగధగలు, ఆందోళన కన్నీళ్లు కనిపించాయి. రాజైన వెంటనే జనమేజయుడి మనసులో ప్రతీకార జ్వాలలు మండసాగాయి. రాజదర్బారులో గురువులు, బ్రాహ్మణ మంత్రులతో సంప్రదించాడు. పాములను నాశనం చేయడానికి ఏం చేయాలి అని. అప్పుడు అనుభవజ్ఞులైన పురోహితులు, ఒక గొప్ప సర్పయాగం చేయండి. దీనిలో మంత్రశక్తితో అన్ని పాములు ఆకర్షితమై అగ్నిలో బూడిదైపోతాయి అని సూచించారు. ఈ సలహా విని జనమేజయుడు తన తండ్రి హంతకులైన పాములపై ప్రతీకారం తీర్చడానికి వెంటనే మహాయాగం ఏర్పాటు చేయమని ఆదేశించాడు. దేశవ్యాప్తంగా శ్రేష్ఠ వేద పండితులను ఆహ్వానించారు.
రాజధాని బయట ఒక భారీ యాగ మండపం నిర్మించారు. దాని మధ్యలో ఒక పెద్ద హవనకుండం ఏర్పాటు చేశారు. అందులో ప్రచండ అగ్ని ప్రజ్వలించారు. జనమేజయుడు స్వయంగా వేదిమీద కూర్చుని ఆహుతులు సమర్పించడం ప్రారంభించాడు. చుట్టూ వేదమంత్రాలు మార్మోగాయి. మంత్రాల శక్తితో అద్భుత సంఘటనలు జరగసాగాయి. హవనకుండంలో అగ్నిలో ఒక అదృశ్య ఆకర్షణ శక్తి పుట్టింది. దూరంగా అడవుల్లో, బొరియల్లో, భూమి మూలల్లో ఉన్న పాములు ఆ హవనకుండం వైపు ఆకర్షితమై ఎగిరిపోసాగాయి. చూస్తుండగానే వందలాది పాములు ఆకాశం, భూమి రెండు మార్గాల నుండి అగ్నిజ్వాలల్లో పడి బూడిదైపోయాయి. యాగం అగ్ని మరింత ఉగ్రంగా మండసాగింది. అసంఖ్యాక పాములు కాలిపోతూ నల్లని పొగ ఆకాశంలో వ్యాపించింది. పాములు కాలిపోతూ బాధతో హిస్సుమని తడమాడే శబ్దాలు యాగస్థలంలో మార్మోగాయి. వీటిని విన్నవారి ఒళ్ళు గగుర్పొడిచాయి. ఈ మహాయాగంతో నాగవంశం నాశనం అంచున నిలిచింది. అనేక చిన్న పెద్ద పాములు బూడిదైపోయాయి. జనమేజయుడు ఈ భయంకర దృశ్యం చూస్తూ తన శత్రువులు నాశనమవుతున్నారని లోలోపల సంతృప్తి పొందాడు. ప్రతీకార జ్వాలలో అతని హృదయం కఠినమైంది. ఆహుతులు కొనసాగాయి. కాని ఇన్ని పాములు నాశనమైనా నాగరాజు తక్షకుడు ఇంకా హవనకుండంలోకి రాలేదు. తన జాతి నాశనమవుతోందని తెలిసిన తక్షకుడికి తన ప్రాణాల భయం కలిగింది. చివరకు తనను తాను కాపాడుకోవడానికి అతను దేవతల రాజైన ఇంద్రుడి శరణు వేడుకున్నాడు. తక్షకుడు స్వర్గలోకంలో ఇంద్రుడి మహల్కి చేరుకుని తన విపత్తును వివరించాడు. ఇంద్రుడు మొదట ఆశ్చర్యపోయాడు. మానవుల యాగంలో ఇంత శక్తి ఎలా అని. కాని త్వరలోనే తక్షకుడిని ఓదార్చి తన సింహాసనం కాళ్లకు గట్టిగా చుట్టుకుని దాక్కోమన్నాడు. భయపడిన తక్షకుడు ఇంద్రుడి సింహాసనానికి చుట్టుకుని నీడలో దాక్కున్నాడు. ఇంద్రుడు గట్టిగా ప్రకటించాడు, తక్షకుడు నా శరణులో ఉన్నంతవరకు ఎవరూ అతన్ని తాకలేరు. ఏ శక్తి అతన్ని ఇక్కడ నుండి లాగగలదో చూస్తాను. ఇదిలా ఉంటే యాగశాలలో ఆహుతులు కొనసాగుతున్నాయి. అప్పుడు యాగం చేయిస్తున్న ఋషుల్లో ఒకరు జనమేజయుడికి చెప్పాడు, మహారాజా, అసంఖ్యాక పాములు బూడిదైపోయాయి, కాని తక్షకుడు ఇంకా రాలేదు. ఈ మాటలు విని జనమేజయుడి కోపం రెట్టింపైంది. వేదిమీద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులకు ఆదేశించాడు, మీ పూర్తి శక్తిని ఉపయోగించండి. తక్షకుడు ఎక్కడ దాక్కున్నా అతన్ని ఈ హవనకుండం అగ్నిలోకి లాగండి. ఒక్క పాము కూడా బతకకూడదు. అప్పుడు బ్రాహ్మణులు మరింత జోరుగా తపోమంత్రాలు జపించడం ప్రారంభించారు. మంత్రాల ప్రభావం పెరగడంతో స్వర్గలోకంలో ఇంద్రుడి సింహాసనం కదలసాగింది. తక్షకుడు, ఇంద్రుడు ఇద్దరూ ఆ అదృశ్య శక్తితో ఆకాశం నుండి యాగ అగ్నివైపు లాగబడసాగారు. ఇంద్రుడు తనను తాను తక్షకుడిని కలిపి కిందకు జారుతుండడం చూసి భయపడ్డాడు.
వాసుకి నాగరాజు కూడా ఇంద్రుడితో సహా దేవతలను వేడుకున్నాడు, నాగవంశాన్ని కాపాడండి. దేవతలంతా సంకటంలో పడ్డారు. ఈ వినాశకర యాగాన్ని ఆపడానికి మార్గం వెతకసాగారు. చివరకు ఒక బుద్ధిమంతుడైన తపస్వి మాత్రమే ఈ యాగాన్ని ఆపగలడని నిర్ణయించారు. వారు యువ ఆస్తికమునిని వేడుకున్నారు, పృథివిపైకి వెళ్లి ఈ సర్పయాగాన్ని ఆపండి అని. ఆస్తికముని వివేకవంతుడు, తేజస్వి. అతని తల్లి వాసుకి నాగరాజు సోదరి, ఒక నాగకన్య, తండ్రి ఒక తపస్వి ఋషి. అందుకే ఆస్తికుడికి నాగవంశంపై వచ్చిన సంకటం గురించి అవగాహన ఉంది. రాజును ఒప్పించడానికి తగిన జ్ఞానం, వినయం కూడా ఉన్నాయి. ఆస్తికముని దేవతల విజ్ఞప్తిని స్వీకరించి యాగమండపం ద్వారం వద్దకు చేరుకున్నాడు. కాపలాదారులు ఈ అనుకోని బ్రాహ్మణ యువకుడిని ఆపడానికి ప్రయత్నించారు. కాని ఆస్తికుడి శాంతమైన తేజస్సుకు ప్రభావితమై చివరకు అతన్ని సభలోకి అనుమతించారు. యాగశాలలో అప్పటికి హవనకుండం జ్వాలలు ఎగసిపడుతున్నాయి, వేదమంత్రాలు గంభీరంగా మార్మోగుతున్నాయి. అలాంటి సమయంలో బయటి వ్యక్తి స్వరం వినిపించడం అసాధారణం. అప్పుడు ఆస్తికుడు గట్టిగా, మహారాజా జనమేజయ, నమస్కారం అని పలికాడు. మీ గొప్ప సర్పయాగం దర్శనం కోసం దూరం నుండి వచ్చాను. ఈ యువ బ్రాహ్మణుడి స్వరం విని జనమేజయుడు, పురోహితులు ఆశ్చర్యంతో అతని వైపు చూశారు. యాగంలో అంతరాయం కలిగిందని కొందరు ఋషులు కోపంతో ఊగపోయారు. జనమేజయుడు గంభీరంగా అడిగాడు, ఓ బ్రాహ్మణ కుమారా, నీవు ఎవరు? ఈ యాగంలో నీ పని ఏమిటి? ఆస్తికుడు వినయంగా చేతులు జోడించి, రాజా, నేను ఒక సాధారణ బ్రాహ్మణుడిని, జ్ఞానం కోసం స్థలాలు తిరుగుతూ ఉంటాను. మీ యాగం గొప్పతనం గురించి విని ఇక్కడికి రాకుండా ఉండలేకపోయాను. నా రాకను క్షమించండి, నీ ఆశీర్వాదం ఇవ్వండి అన్నాడు. ఆస్తికుడి మధురమైన మాటలు విద్వత్తకు సంతోషించిన జనమేజయుడు, నీ స్వాగతం కుమారా, నీవంటి విద్వాంసుడు మా యాగంలోకి రావడం శుభప్రదం. చెప్పు, నీకోసం నేను ఏం చేయగలను అన్నాడు. అవకాశం దొరికిన ఆస్తికుడు, మహారాజా, నీవు నాపై సంతోషిస్తే నాకు ఒక వరం ఇవ్వండి అని విన్నవించాడు. జనమేజయుడు ఉదారంగా, తప్పకుండా కోరుకో అన్నాడు. అప్పుడు ఆస్తికుడు వినీతంగా, రాజా, ఈ సర్పయాగాన్ని ఇక్కడితో ఆపేయండి, ఇదే నా వరం అన్నాడు. ఈ మాట వినగానే జనమేజయుడితో సహా యాగశాలలో అందరూ స్తబ్దమైపోయారు. కొన్ని క్షణాలు ఎవరి నోట నుండి మాట రాలేదు. రాజుకు తన చెవులమీద నమ్మకం కలగలేదు. ఆశ్చర్యం, కోపం కలగలిసిన స్వరంతో, బ్రాహ్మణ కుమారా, నీవు ఏం కోరుతున్నావు? నా తండ్రిని చంపిన పాములను నాశనం చేయడానికే ఈ యాగం చేస్తున్నాను. నీకు ధనం, గోవులు, భూమి, విద్య ఏది కావాలన్నా కోరు, కాని యాగం ఆపమని అడగొద్దు అన్నాడు. ఆస్తికుడు శాంతంగా, దృఢంగా సమాధానమిచ్చాడు. మహారాజా, నాకు నీ ధన సంపదలపై ఆసక్తి లేదు.
సమాజ కళ్యాణం కోసమే ఈ వరం కోరుతున్నాను. పాములు కూడా బ్రహ్మ సృష్టిలో ఒక భాగం. ప్రతీకార జ్వాలలో మొత్తం నాగవంశాన్ని నాశనం చేయడం సరైనది కాదు. నా విన్నపాన్ని ఆలకించండి. ఈ అసాధారణ విన్నపంతో జనమేజయుడు ధర్మ సంకటంలో పడ్డాడు. ఒకవైపు తండ్రి మరణానికి ప్రతీకారం, మరోవైపు బ్రాహ్మణుడికి ఇచ్చిన మాట. సభలో నిశ్శబ్దం నెలకొంది. చివరకు జనమేజయుడు నిర్ణయించాడు, క్షత్రియ రాజు తన మాటను ఎలాగైనా నిలబెట్టాలి. భారమైన హృదయంతో ప్రకటించాడు, ఆస్తికముని కోరినట్లు ఈ సర్పయాగం ఇక్కడితో సమాప్తం. రాజు ఆదేశంతో మంత్రోచ్చారణ ఆగపోయింది. హవన కుండంలోని అగ్నిని శాంతం చేయడం ప్రారంభమైంది. పవిత్ర జలంతో ఆహుతులు ఇవ్వడంతో అగ్నిజ్వాలలు క్రమంగా తగ్గాయి. పాములను లాగే మంత్రశక్తి నిష్క్రియమైంది. అదే క్షణంలో స్వర్గలోకంలో ఇంద్రుడి సింహాసనం కదలడం ఆగపోయింది. నాగరాజు తక్షకుడు కూడా సురక్షితంగా ఉన్నాడు. తక్షకుడు మనసులో ఆస్తికమునికి కృతజ్ఞతలు చెప్పాడు, ఎందుకంటే అతను తన ప్రాణాలను కాపాడాడు. యాగం ఆగడంతో అక్కడున్నవారందరికీ జరిగినది అర్థమైంది. కొందరు కోపిష్టి పురోహితులు పాముల నాశనం అసంపూర్తిగా ఉండిపోయిందని కలత చెందారు. కాని చాలామంది ఆస్తికముని జయజయధ్వానాలు చేశారు. నాగవంశం సమూల నాశనం నుండి తప్పించుకోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. జనమేజయుడు ఆస్తికమునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పి గౌరవంగా అనేక బహుమతులు ఇచ్చి సాగనంపాడు. వెళ్తూ రాజు చేతులు జోడించి వినయంగా అన్నాడు, ముని, సరైన సమయంలో వచ్చి నన్ను అధర్మం చేయకుండా ఆపారు. కోపంలో నేను గొప్ప పాపం చేసేవాడిని. దాన్ని నీవు తప్పించావు. జీవితాంతం నీకు రుణపడి ఉంటాను. ఆస్తికముని రాజును ఆశీర్వదిస్తూ, రాజా, క్షమ, దయను ధరించడమే నిజమైన వీరత్వం. ఈశ్వరుడు నీకు యశస్సు, కీర్తి ప్రసాదిస్తాడు అన్నాడు. ఈ మాటలతో జనమేజయుడు నాగవంశంపై తన వైరాన్ని విడిచిపెట్టాడు. ఇలా ఆస్తికముని యొక్క కరుణ, బుద్ధిమత్తతో నాగవంశం నాశనం నుండి తప్పించుకుంది. మానవులు, పాముల మధ్య శాంతి నెలకొంది. ఈ సంఘటన శ్రావణమాసంలో శుక్లపక్ష పంచమి తిథిన జరిగింది. అప్పటినుండి నాగుల రక్షణ కోసం ప్రతి ఏటా శ్రావణ శుక్ల పంచమిని నాగుల పంచమిగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు నాగదేవతలను పూజించి పాలు, లడ్డూలు, పూలు సమర్పిస్తారు. వారి రక్షణ కోసం ఆశీర్వాదం కోరుతారు. కొన్ని ప్రాంతాల్లో నాగుల పంచమి రోజున భూమిని తవ్వడం మానేస్తారు, భూమిలో నివసించే పాములకు హాని కలగకుండా. భూమిపై మానవులు, నాగుల మధ్య సౌహార్దం నిలబడాలనే కాంక్షతో ఈ పండుగ జరుపుకుంటారు. శివుడి గొంతులో నాగు ఆభరణంగా విరాజిల్లుతాడు.
అందుకే నాగులను దేవతల ఆభరణంగా భావిస్తారు. నాగుల పంచమి రోజున వారి పూజ శివుని కృప పొందే శుభ సందర్భంగా గుర్తిస్తారు. నాగుల పంచమి యొక్క ఈ పురాణ ప్రసిద్ధ కథ నుండి మనకు ఒక గొప్ప బోధ పొందుతాము. కోపం, ప్రతీకారంలో తీసుకున్న నిర్ణయాలు భారీ వినాశనాన్ని తెచ్చిపెడతాయి. కాని క్షమ, దయ, సద్భావనలతో అతిపెద్ద అనర్థాన్ని కూడా తప్పించవచ్చు. ఆస్తికముని యొక్క ఓర్పు, కరుణ వినాశాన్ని ఆపి శాంతిని నెలకొల్పాయి. ఈ రోజు కూడా నాగుల పంచమి రోజున నాగదేవతలను పూజించడం ద్వారా మానవులు వారి పట్ల కృతజ్ఞత, సహజీవన సందేశాన్ని అందిస్తారు. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథను ఇష్టపడితే కామెంట్లో జై నాగదేవత, హర హర మహాదేవ్ అని తప్పక రాయండి. మా కథలు మీ హృదయాన్ని తాకుతాయని, మీకు ఆనందాన్ని, జ్ఞానాన్ని అందిస్తాయని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.